విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపము కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తముతో నీ పాపము కడుగును. యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు పాపములోనే మరణించిన
అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభాలు తెలియజేస్తున్నామండి. మరి యొక్క సాయంకాల సమయంలో మీ గ్రామంలో, మీ వీధులలో ఈ విధంగా యేసుక్రీస్తుని గురించినటువంటి మేము పొందుకున్నటువంటి సంతోషం మీరు కూడా పొందుకోవాలని, యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యమయ్యేటువంటి పరలోక రాజ్య పౌరసత్వానికి మీరు కూడా వారసులు అవ్వాలనేటువంటి ఉద్దేశాన్ని మీకు తెలియచేయాలని మీ మధ్యకు వచ్చామండి. మరి మీ అందరికీ కూడా ఒక శుభవర్తమానం అందించాలి అని ఒక తలంపుతో మేము ఈ విధంగా మీ మధ్యకు వచ్చాం. కానీ సంతోషం మనకి కొద్ది దినాలు మాత్రమే ఉంటుంది, లేదా కొంతకాలం మాత్రమే, కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. కానీ లోకమంతటికి కూడా సంతోషకరమైన వార్త ఏంటంటే, మనల్ని ప్రేమించి మరి మనల్ని మనం చేసినటువంటి పాపాల నుంచి విడిపించడానికి దేవాది దేవుడు పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి మానవుడిగా వచ్చాడండి. 2024 సంవత్సరాల క్రితం మానవునిగా జన్మించడమే ఒక పాపం, ఒక రకంగా చెప్పాలంటే. మరి అటువంటి పాపం రాను రాను మనం ఈ లోకంలో జీవిస్తున్న సందర్భంలో ఈ లోకాశలతో లోబడి మనం కన్నులతో చేసినటువంటి పాపాలు ఉంటాయి, మన యొక్క తలంపులతో చేసిన పాపాలు ఉంటాయి, మన కాళ్ళు చేతులతో చేసిన పాపాలు ఉంటాయి. మరి దేవాది దేవుడు మన యొక్క తలంపులతో చేసినటువంటి పాపాల నిమిత్తం మన కొరకు తన యొక్క తలకి మరి ముళ్ళ కిరీటం పెట్టించుకున్నారు. క్రీస్తుని గురించి తెలుసుకోవాలి. ఆయన యొక్క కృప మన మీద ఎంత ఎలా ఉందనేది మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో బయటకు వెళితే మరలా, కానీ నిన్ను నన్ను మనల్ని అందరినీ సజీవంగా ఉంచాడంటే కారణం ఏంటంటే మనం డబ్బున్న వాళ్ళమని కాదు, చచ్చిపోతున్నామని ఆలోచిస్తాం. కానీ దేవుని విశ్వసించి దేవుని నమ్మకుండా మరి దేవునికి దగ్గరగా జీవించకుండా ఈ లోకంలో మనం మరణిస్తే నిత్య నరకాగ్నికి వెళ్తామండి. మరి నిత్య నరకాగ్నిలో అక్కడ ఏడుపు ఉంటుంది, పండ్లు కొరుకుట ఉంటుంది, మరి అగ్నిగంధకాలు చాలా వేడిగా ఉంటుంది. మరి అక్కడ నుంచి తప్పించుకోవాలంటే మన వల్ల కాదు. మరి అటువంటి ప్రదేశానికి మనం వెళ్లకుండా రక్షించబడాలంటే ఒకే ఒక మార్గం, అదే యేసుక్రీస్తు వారి మార్గం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, ఈ భూమి మీద మనం ఎంతకాలం జీవిస్తామో తెలీదు. కానీ మరణించే ముందే మనం సరైన నిర్ణయం తీసుకుని మన జీవితాన్ని యేసుక్రీస్తుకి అప్పగించి మన మనసు మార్చుకుని మన జీవితాన్ని మరి యేసుక్రీస్తు అనుచరులుగా ఆయన వాక్యానుసారం మనం జీవిస్తే గనక మనందరము కూడా అంగీకరించాలి. ఇప్పటి వరకు మనం ఎలా జీవించినా గానీ, ఇక నుంచి మరి ప్రభువా, నేను ఇప్పటి వరకు తెలుసో తెలియకో పాపంలో బ్రతికాను, ఈ లోకంలో బ్రతికాను, నన్ను క్షమించండి. ఇక నుంచి నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా జీవించాలని ఆశపడుతున్నానని మీరున్న చోటనే కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తే దేవుడు మీ ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆ కరపత్రికలో ఫోన్ నెంబర్లు ఉన్నాయి. మరి దగ్గరలో మరి ఆ సిస్టర్ షారోన్ గారు మరి చర్చ్ ఉంది, యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఉంది. మరి అక్కడికి వెళ్ళండి. మరి దేవుని గురించి మరిన్ని లోతైన విషయాలు తెలుసుకుని మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు అందరూ కూడా రక్షణ పొంది పరలోక రాజ్యానికి మీరందరూ కూడా వారసులు అవ్వాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తున్నా. మేము ముందుకు వెళ్తూ మీకోసం చిన్న ప్రార్థన చేస్తా. ఎక్కడున్నా కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి. మీ నామానికి వందనాలు, స్తోత్రములు ప్రభువా. మరి యొక్క సాయంకాల సమయంలో ప్రభువా, నీ సన్నిధిలో ప్రభువా మమ్మల్ని నిలబెట్టినందుకు స్తోత్రం నాయన. ఈ గ్రామానికి సువార్త ప్రకటించడానికి మమ్మల్ని నడిపించినందుకే స్తోత్రం నాయన ప్రభువా. మరి ఎవరికి ఏ మాటలు అవసరమైన ఆ మాటలు ప్రభువా వారికి వినిపించి వారిని దర్శించండి నాయన. ఎవరైతే ప్రభువా మరి నిన్ను చూడాలని, నిన్ను చేరాలని, నిన్ను విశ్వసించాలని ఆశపడుతున్నారో వారితో మీరు మాట్లాడండి నాయన. వారి కుటుంబాలు ప్రభువా రక్షించబడడానికి నీ కృప చూపించండి నాయన. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్న దేవా, నీకు స్తోత్రం ప్రభువా. మరి మా పాపాలను విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడానికి కృపలో నడిపించండి నాయన. మరి ఈ విన్న మాటలు ప్రతి ఒక్కరి హృదయాల్లో ప్రభువా భద్రపరుచుకుని మరి నీ కొరకు జీవించే బిడ్డలుగా అందరినీ కూడా రక్షిస్తారని, నీ రాకడ పర్యంతము కూడా ప్రభువా, మరి మా అందరినీ కూడా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరిచి, మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆత్మ రక్షణ కలుగజేస్తారని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.